కోణంలో ఆలోచించకుండా తెలంగాణ ప్రజల ప్రయోజనం నిజంగా మీకు పడితే 9.5 ఏళ్ల కాలం పాటు పరిపాలన చేసినటువంటి పార్టీ వాళ్ళ ప్రతిపక్షంలో ఉంది, బాధ్యత గల ప్రతిపక్షంలో ఉంది. నీళ్ళ గురించి మాట్లాడమంటే నీళ్ళ హక్కును కాపాడమంటే, అందుకోసమే రేపు 13వ తారీఖు నాడు నల్గొండలో ఒక భారీ బహిరంగ సభ ద్వారా ఈ అంశాన్ని ప్రజల్లోకి బలంగా తీసుకొని పోవడానికి శ్రీకారం చుడుతున్నాం. ఈ ఒత్తిడిని పెంచుతాం, ఈ ఉద్యమాన్ని మరింత తీవ్రతరం చేస్తాం, ఖచ్చితంగా ముందుకు సాగుతాం. Thank you.
కృష్ణానది జలాల కేటాయింపులోనే అన్యాయం జరిగింది అప్పుడే 2015లోనే అని చెప్పేసి.
అది కేటాయింపు కాదండి, that was a temporary arrangement. మేము ఏడాది లోపలనే ఫైనల్ అడ్జుడికేషన్ చేస్తాము. మొత్తానికి మొత్తం రెండు రాష్ట్రాల మధ్య ఏడాది లోపల కంప్లీట్గా మీకు ప్రక్రియ కంప్లీట్ అయిపోతుంది. అప్పటిదాకా టెంపరీగా మాత్రమే వాడుకోండి అనేటువంటిది ఆనాటి అంగీకారం. దానికి మేము కట్టుబడి అదే శాశ్వతం అంటే మరి అలా కృష్ణానదిలో 50% ఎందుకు కోరుతాం? ట్రిబ్యునల్ యొక్క ఆవశ్యకత ఎందుకుంది? సుప్రీంకోర్టులో ఎందుకు కేసు వేసినాం మేము? కేంద్రం మళ్ళీ మమ్మల్ని కోర్టులో ఉన్న పెటిషన్ విత్డ్రా చేసుకోండి, మీరు ట్రిబ్యునల్కు మేము రెఫర్ చేస్తామని చెప్పి కేంద్రం ఎందుకు చెప్పింది? ఇప్పుడు మళ్ళీ ట్రిబ్యునల్కి ఎందుకు రెఫర్ చేసింది కేంద్రం? కేంద్రం ఎందుకు రెఫర్ చేసింది ట్రిబ్యునల్కు? ఆ నీళ్ళే ప్రామాణికమైతే, ఆ కేటాయింపే ప్రామాణికమైతే మరి పంచాయతీ ఎందుకు ఉంది? అలా final adjudication of matter is still pending. అది జరగడం కోసమే ట్రిబ్యునల్. గతంలో ఒక నిర్దిష్ట కాల వ్యవధి పెట్టలే, కాలయాపన చేసిండ్రు. అందుకే ఇవాళ మేము డిమాండ్ చేస్తున్నాం. ట్రిబ్యునల్కు రెఫర్ చేసింది ప్రభుత్వం ఇటీవల, కానీ ఎన్నికల ముందు నిర్దిష్ట కాల పరిమితి 6 మాసాలు పెట్టమని మేము డిమాండ్ అందుకే చేస్తున్నాం. రేపు తేల్చండి ట్రిబ్యునల్ తెలంగాణకి ఎంత ఉందో ఆంధ్రకి ఎంత ఉందో నీళ్లు. బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ ఇంతకుముందు ఇచ్చిన ఫైండింగ్స్ ఉన్నాయి కదా, గతంలో ఇచ్చినటువంటి అలొకేషన్స్ 75% డిపెండబిలిటీ మీద తీసుకున్నారు గతంలో. తర్వాత కాలంలో దాన్ని 65% డిపెండబిలిటీకి బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ తీసుకుంది. ఆ లెక్కన తీసుకున్నప్పుడు కృష్ణానది నీళ్లలో గతంలో నిర్దేశించిన 811 కంటే ఇలా 1080 టీఎంసీల నీళ్లు వస్తాయి. ఆ 1080 టీఎంసీల నీళ్లు తెలంగాణ ఆంధ్ర మధ్యలో పంపకం జరిగితే 540 టీఎంసీల నీళ్లు తెలంగాణకు వస్తాయి. That is our argument. ఈ ఆర్గ్యుమెంట్ తెలంగాణ ప్రజల కోసం బలంగా చేయమని, చేయడానికి పూనుకోమని రాష్ట్ర ప్రభుత్వానికి చెప్తున్నాం. ఓ పటిష్టమైన వాదనకు సిద్ధపడాలి. అది చేయమంటే రాష్ట్ర ప్రయోజనాలకు సంబంధించింది ఏమంటే యాన్నో పగుళ్ళు వస్తే, యాన్నో ఇంత పోతే దీని మీద మేము కేసు పెడతాం, దీని మీద ఇది చేస్తాం, ఇదా చర్చ? రాష్ట్ర ప్రయోజనాలు పట్టవా?
నిరంజన్ రెడ్డి గారు.
చెప్పాను కదండి ఇప్పుడే. ఏమండి,
కాబట్టి అదే విషయం చెప్పాడు అనుకుంటే నాకు ఆన్సర్ మీకు రాదు.
His statement and his whatever he has said, it is an absurdity. I dare say it is an absurdity.
Union minister
That is what I am saying. I am also ex-minister of the state. I am equally responsible for the people. It doesn't mean that the union minister, whatever he says, that is binding on us. He has bluffed. He has spoken off the record. It's not as per the record. You have raised on record. What is on record? His statement is on record. His statement is not born out of the records. A minister who speaks, అది రికార్డుల మేరకు ఉండాలి. ఆయన అన్నది ఏంటి? మీరు చెప్పే ప్రకారంగా, మీ ప్రశ్న ప్రకారంగా గతంలో కేసీఆర్ ప్రభుత్వమే అంగీకరించింది దీనికని కదా మీరు అంటున్నారు. ఆయన అన్నాడని శుద్ధాబద్ధమని నేను అంటున్నా, శుద్ధాబద్ధమని నేను అంటున్నా. ఒకవేళ అదే నిజమైతే మరి ఆనాడు ఆ ప్రభుత్వం ఒప్పుకుంటే మొన్న 17 జనవరి నాడు కేంద్ర ప్రభుత్వం ఎందుకు మీటింగ్ పెట్టింది? Simple logic. 17 జనవరి నాడు మీటింగ్ పెట్టింది. This meeting is in continuation of the earlier meetings that the government of India has already held. ఈ మీటింగ్లో 17/1 మీటింగ్లోనే వాళ్ళు చెప్పినా నేను ఇంతకుముందు చదివి వినిపించిన మీడియా సమావేశంలో, ఇంతకుముందు ఏది 17 తర్వాత జరిగిన మీడియా మిత్రుల సమావేశంలో నేను చదివి వినిపించిన. Both the states at the engineering chief level and KRMB will discuss and finalize the protocols of handing over the Nagarjuna Sagar Dam and Srisailam Dam and all 5 prioritized components. ఇది చెప్పి నెక్స్ట్ దాంట్లో both the states will hand over 15 prioritized components outlets of Nagarjuna Sagar project and Srisailam project to KRMB within 1 month time. ఇది 17/1 నాడు ఇది రెండు రాష్ట్రాల వాళ్ళు ఆమోదించారు అని చెప్పి 17/1 నాడు minutes of government of India. Let the union minister show wherein KCR government has agreed. Let him show such record. తర్వాత ఇది మొన్న 1 ఫిబ్రవరికి దీంట్లో వీళ్ళిద్దరు కూడా అంగీకరించిన తర్వాత ఏం జరుగుతుంది అనేటువంటిది. When all the outlets are handed out to the KRMB, these will be under the control of KRMB and will be manned by the staff from both the states in equal proportions. The staff will report to KRMB, though their salary and other benefits will be paid by the respective state governments. అయిపోయింది ఇది. మీకు ఇంకా ఇంట్రెస్టింగ్, మీరు అడిగారు కాబట్టి మిత్రమా, I'm quoting 3 minutes of the union government that were held. కేంద్ర ప్రభుత్వం యొక్క నేను ఇంతకుముందు చెప్పిన 17/1 కాక, 17/1 జనవరి 1 ఫిబ్రవరి మీటింగ్స్ కాక, లెటర్స్ కాక, గతంలో కేంద్ర ప్రభుత్వం నిర్వహించినటువంటి 3 మీటింగ్లకు సంబంధించినటువంటి మినిట్స్ మీ ముందు పెడుతున్నా. ఒక మీటింగు 2020.